జ్ఞానం అంటే పుస్తకంలో మాత్రమే కాదు, జీవితంలోకి ప్రయాణమే అసలైన విద్య. నమస్కారం అందరికీ. పుస్తకాన్ని చదివి జ్ఞానం సంపాదించొచ్చు. కానీ జీవితాన్ని చవిచూసే ప్రతి క్షణం కూడా మనకు ఎన్నో విషయాలు నేర్పుతుంది. ఈ ప్రపంచంలో మనం చూసే ప్రతి అంశం, మనం ఎదుర్కొనే ప్రతి పరిస్థితి ఒక పాఠశాల వలె ఉంటుంది. పుస్తకాల జ్ఞానం ఎంతో అవసరం, కానీ దాన్ని జీవితంలోకి ఎలా వర్తింపచేయాలో తెలుసుకోవడమే అసలైన తెలివి. ఈ రోజుల్లో చాలామందికి పట్టభద్రులు అవుతున్నారు, డిగ్రీలు సంపాదిస్తున్నారు. కానీ నైతికత, మనసు, క్షమ, ప్రేమ ఇవన్నీ పాఠశాలలు నేర్పలేవు. ఇవి జీవితం నేర్పే పాఠాలు. మనం ఎదుగాలంటే పుస్తక జ్ఞానంతో పాటు మానవీయ విలువలూ అవసరం. ఒక మంచి మనిషిగా ఎలా ఉండాలో, ఇతరుల బాధను ఎలా అర్థం చేసుకోవాలో, ఓటమిని ఎలా స్వీకరించాలో, విజయాన్ని ఎలా వినయంగా అంగీకరించాలో, ఇవన్నీ మన జీవితం మాకు బోధించాలి. ప్రతిరోజు మనం ఏదొక పాఠం నేర్చుకోవాలి. అది మనం చదివిన పుస్తకం వల్ల కావచ్చు, ఒక మంచి మాట వల్ల కావచ్చు, లేదా ఒక అపరిచితుడి చిరునవ్వు వల్ల కావచ్చు. అసలైన జ్ఞానం అంటే మనలో మార్పు తీసుకురాగలిగే జ్ఞానం. మన ఆలోచనలను, మన పద్ధతులను మార్చగలిగే జ్ఞానం. అటువంటి జ్ఞానమే శాశ్వతం. ఈ ప్రపంచం ఎంతగా మారిపోతున్నా, మనిషిలోని మంచితనాన్ని, విలువలను మార్చకూడదు. మనం సంపాదించే జ్ఞానం, డబ్బు, పదవి అన్నీ కొంతకాలం మాత్రమే ఉంటాయి. కానీ మన విలువలు, మన మానవత్వం శాశ్వతంగా ఉండాలి. పుస్తకాలపై ప్రేమ పెంచుకోండి. చదవడం అలవాటు చేసుకోండి. ఎందుకంటే ఒక మంచి పుస్తకం మన జీవితాన్ని మార్చగలదు. అదే సమయంలో, ప్రతిరోజు జీవితంలో జరిగే సంఘటనలను ఒక పాఠంగా తీసుకోండి. మొత్తానికి, చదవడం ద్వారా మనకు బాహ్య ప్రపంచ జ్ఞానం వస్తుంది. కానీ మన జీవితంలో ఎదురయ్యే అనుభవాలు మనకు అంతర్గత దృఢత్వాన్ని ఇస్తాయి. ఈ రెండింటినీ సమతుల్యంగా వాడగలిగినవారే నిజంగా విజేతలవుతారు. ధన్యవాదాలు.